హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మొంథా తుఫాను వల్ల మొక్కలకి మనం ఇచ్చిన ఎరువులు కానీ, కంపోస్టులు కానీ, లిక్విడ్స్ కానీ అన్నీ కిందకి వెళ్ళిపోయాయండి వర్షం వల్ల. ఇప్పుడు మనం మొక్కలకి ఏదో ఒకటి ఇవ్వాలండి, లిక్విడ్స్ కానీ, కంపోస్టులు కానీ, ఎరువులు కానీ. నేనైతే kitchen waste kitchen waste liquid ఇస్తున్నాను. కిచెన్ వేస్ట్ లిక్విడ్ నిల్వ ఉండాలంటే కిచెన్ వేస్ట్ లిక్విడ్లో బెల్లం వేయండి. బెల్లం వేస్తే వాసన కానీ పురుగులు కానీ రావు. వర్షం పోయిన తర్వాత మనం కిచెన్ వేస్ట్ లిక్విడ్ని మొక్కలకి ఇవ్వచ్చు. కిచెన్ వేస్ట్ లిక్విడ్ మొక్కలకి ఇవ్వడం వల్ల మొక్కలు హెల్దీగా, పచ్చగా, ఆరోగ్యంగా పెరుగుతాయి. మొక్కలు కూడా కలకల్లాడుతూ ఉంటాయండి. ఎందుకంటే ఈ తుఫాను వల్ల మొక్కలకి ఉన్న బలం మొత్తం పోయిందండి. అందుకని మనం కిచెన్ వేస్ట్ కానీ కిచెన్ వేస్ట్ లిక్విడ్ కానీ ఇస్తే మళ్ళీ బలంగా స్ట్రాంగ్గా ఉంటాయి. కిచెన్ వేస్ట్ లిక్విడ్లో కానీ కిచెన్ వేస్ట్లో కానీ అన్ని రకాల పోషకాలు ఉంటాయండి. ఎందుకంటే మనం కిచెన్లో దొరికే అన్ని పదార్థాలు ఈ లిక్విడ్లో ఉంటాయి. అందుకని మొక్కలకి చాలా బలము. నేను వర్షం తగ్గిన తర్వాత ఇంతవరకు మొక్కలకి వాటర్ ఇవ్వలేదండి. ఇప్పటిదాకా ఆ తడే సరిపోయింది మొక్కలకి. అందుకని ఇప్పుడు కిచెన్ వేస్ట్ లిక్విడ్ డైరెక్ట్గా ఇచ్చేస్తున్నాను మొక్కలకి. కిచెన్ వేస్ట్ లిక్విడ్ని డైరెక్ట్గా ఇచ్చేద్దామండి. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో, చాలా రకాలు ఉన్నాయి. కూరగాయలతో సహా కూరగాయలు కూడా అన్ని రకాలు ఉన్నాయండి. ఇంకా పిండి, దోశ పిండి, ఇడ్లీ పిండి, చపాతీ పిండి, ఇవన్నీ కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇంకా రకరకాలు ఉన్నాయండి. అందుకని మొక్కలకి చాలా బలము. ఇంకా ఇలాగే డైరెక్ట్గా ఇచ్చేస్తానండి మొక్కలకి. ఇలా ముంచేసి ఇచ్చేద్దాము ఒక్కొక్క మొక్కకి. ఇంకా చాలా బలం అండి మొక్కలకి. పండ్ల మొక్కలకి కానీ కూరగాయ మొక్కలకి కానీ పూత పిందె బాగొచ్చి కాయలు కూడా పెద్ద సైజులో వస్తాయి. ఇప్పటి వరకు తుఫాన్కి మన మొక్కలు బాగా సఫర్ అయి ఉంటాయండి. ఈ లిక్విడ్ ఇవ్వడం వలన వాటర్ ఇచ్చినట్టు ఉంటుంది, బలానికి ఇచ్చినట్టు ఉంటుంది. అందుకని మొక్కలు హెల్దీగా పచ్చగా కలకల్లాడుతూ ఉంటాయి. ఇంక ఇచ్చేద్దాము మొక్కలకి. ఫస్ట్ ఫ్రూట్స్ మొక్కల దగ్గరకు వచ్చానండి. ఫ్రూట్స్ మొక్కలకి ఇచ్చేద్దాము. లిక్విడ్ని కలుపుతూ ఇవ్వండి. కలుపుతూ ఇస్తే అన్ని రకాలు వస్తాయి. అప్పుడు మొక్క హెల్దీగా ఉంటుంది.
రెండు రెండు మొగ్గులు ఇద్దాము. ఇదిగోండి సపోటాలు, సపోటా మొక్కకి ఇస్తున్నా. ఈ మొక్క బార్బడాస్ చెర్రీ, చాలా ఫ్రూట్స్ వచ్చాయండి మనకి ఈ సంవత్సరం. ఈ మొక్క కూడా ఇస్తున్నాను. ఒక్కొక్క మొక్కకి కలుపుతూ ఇవ్వాలి. దానిమ్మ మొక్కలకి ఇచ్చేద్దాము. దానిమ్మ మొక్కలకి పిందెలు ఉన్నాయండి. ఒక మొక్కకి రాలేదు, ఒక మొక్కకి వచ్చాయి. ఇంకా లిక్విడ్ ఇద్దాము. లిక్విడ్ ఇస్తే పూత పిందె బాగా వస్తుందండి. రెండు రెండు మొగ్గులు ఇస్తే బలంగా ఉంటాయండి మొక్కలు. దానిమ్మ మొక్కకు కూడా ఇస్తున్నా, ఈ మొక్కకు కూడా. చూడండి దానిమ్మ ఇంకా పెద్ద సైజులోకి రావాలండి ఈ పిందెలు. మునగ మొక్క చూడండి చాలా హైట్గా పెరిగింది. ఈ తుఫానికి కింద పడిపోయిందండి, కొమ్మలన్నీ ఇరిగిపోయినాయి. కింద కొమ్మలు మొత్తం ఆ పైన ఉంది, ఇవన్నీ ఇరిగిపోయినాయండి. బెటరేనండి, కొంచెం మొక్క ఉంది. నేను మొక్క మొత్తం ఇరిగిపోయింది అనుకున్నాను కింద పడేటప్పటికి. ఇంకా పిందెలు రావాలండి మునగకి. చూడండి అంజీరా మొక్క ఎంత ముందు ఎంత పచ్చగా ఉందో, ఇప్పుడు డల్ అయింది. ఆకులు కూడా ఎండిపోయినాయి. అలా ఎండిపోయినాయి మనం ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలి. లిక్విడ్ ఇస్తున్నా.
ఇవి మనం కొత్తగా నాటుకున్న కరివేపాకు మొక్కలండి. ఇది కొంచెం డల్ అయిపోయింది ఈ వర్షానికి. ఇది బాగానే ఉందండి. ఈ రెండిటికి ఇద్దాము లిక్విడ్. ఈ మొక్క కూడా ఇస్తున్నా. నిమ్మ మొక్కకి ఇద్దామండి లిక్విడ్ని. చూడండి నిమ్మకాయలు, ఇవన్నీ పిందెలు. నిన్న మూడు కాయలు వచ్చేయండి, కోసాను. కొంచెమే వచ్చేయండి నిమ్మకాయలు, మొక్క అంతా అయితే రాలేదు. ఇంకా బలానికి ఇద్దాము. మొక్క మాత్రం బాగా పెరిగిందండి, పూత మాత్రం కొంచెమే వస్తుంది. ఆ కొంచెం కూడా నిలబడటం లేదు, బలం తగ్గిందో ఏమో. ఇది చూసారా వేలాడబడుతుంది. మొక్కంతా రావాలండి నిమ్మ. మొక్కంతా వస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది. లిక్విడ్ ఇస్తున్నా. ఇంకొకటి కూడా ఇద్దాము. పెద్ద మొక్క కదండి నిమ్మ మొక్క. ఇదొక కరివేపాకు మొక్క అండి. మొత్తం మూడేసాను. ఇది అన్నిటికంటే ఫస్ట్ వేసానండి, ఆ రెండు తర్వాత వేసాను. ఈ మొక్క కూడా ఇస్తున్నా. వంగ మొక్కలండి, ఈ మూడు లైన్లలో ఉన్నాయి. పూత వస్తుందండి కానీ రాలిపోతుంది. డల్లుగా ఉన్నాయండి వంగ మొక్కలు. అందుకని కిచెన్ వేస్ట్ లిక్విడ్ ఇస్తే మళ్ళీ కలకల్లాడుతూ ఉంటాయి. ఇప్పుడు వంగ మొక్కలకి ఇస్తున్నాను లిక్విడ్. మనకి నలభై లీటర్లు వచ్చిందండి కిచెన్ వేస్ట్ లిక్విడ్. కూరగాయ మొక్కలకి, పండ్ల మొక్కలకి సరిపోతుంది. అంతవరకు ఇచ్చేద్దాము ఈరోజు.
ఇలా అన్ని మొక్కలకి ఇచ్చేయడమే. ఆ రెండు లైన్లు ఇచ్చానండి, ఈ లైన్ కూడా ఇచ్చేద్దాము. అన్ని మొక్కలు కింద పడిపోయినాయండి. చాలా బాధేసింది మొక్కలన్నీ కింద పడేటప్పటికి. వాటర్లో తేలుతున్నాయండి. ఇవన్నీ టమాటా మొక్కలు. చూసారా టమాటా ఎలా పండాయో. మనం కిందకి వెళ్ళేటప్పుడు హార్వెస్ట్ చేసుకుని కిందకి వెళ్దాము. బాగా పండాయండి. కాయలు కూడా పెద్ద సైజులో వస్తున్నాయి. బలానికి ఏదో ఒకటి ఇవ్వాలండి మొక్కలకి, అప్పుడే అవి కూడా మనకి ఇస్తూ ఉంటాయి, ఇంకా హెల్దీగా ఉంటాయండి. ఈ తుఫాను వల్ల బాగా సఫర్ అయ్యాయి మొక్కలు. మాకైతే మొక్కలన్నీ వాటర్లో తేలిపోయాయండి. అప్పుడు వర్షం అంతా తగ్గిన తర్వాత ఉదయాన్నే వచ్చి మళ్ళీ మొక్కలన్నీ నీట్గా పెట్టామండి. అందుకని కొంచెం డల్లుగా ఉన్నాయి. టైం పడుతుందండి, ఒక వారం పది రోజులు టైం పడుతుంది మళ్ళీ కోలుకోవడానికి. అందుకనే లిక్విడ్ ఇస్తున్నాను. ఇంకా లాస్ట్ అండి, మునగ మొక్కకి పచ్చిమిర్చి మొక్కలకి ఇచ్చేద్దాము లిక్విడ్ని. ఇంతవరకు వచ్చిందండి నలభై లీటర్ల లిక్విడ్. ఇంకా రేపు వచ్చిన లిక్విడ్ మిగతా మొక్కలకి ఇస్తాను. చూసారా పిందెలు వచ్చాయి, మూడే మూడు వచ్చాయండి. ఇంక ఈ పిందెలు పెద్ద సైజులోకి రావాలంటే మనం లిక్విడ్స్ కానీ కంపోస్ట్లు ఫర్టిలైజర్స్ అన్నీ ఇవ్వాలండి. ఇస్తే అవి కూడా పెద్ద సైజులోకి మారుతాయి. చూడండి పోతుంది, మొక్కంతా ఉంది. హైట్గా పెరిగిన మొక్కకు మాత్రం పూత రావడం లేదండి. ఇంకా లిక్విడ్ ఇద్దాము. పచ్చిమిర్చి మొక్కలకు కూడా ఇస్తాను. చూడండి పచ్చిమిర్చి, ఇదిగోండి బొచ్చు పురుగు. ఈ వర్షానికి ఈ పురుగు మాత్రం తెగ వస్తుందండి, కిందే పడింది.
ఇదిగోండి ఈ పురుగు గార్డెన్ అంతా ఉంది. వర్షానికి మొక్కల్ని తినేస్తున్నదండి ఆ పురుగు. ఇంకిస్తున్నా పచ్చిమిర్చి మొక్కలకి. ఉన్నాయండి, వీటిని వెతకాలి, వెతికి కొయ్యాలి పచ్చిమిర్చిని, ఆకుల్లో కనపడవు. లిక్విడ్ ఇస్తున్నా. ఇంకా బాగా కాస్తాయండి పచ్చిమిర్చి. వర్షాలకి కుండీలు పడటం వల్ల మొదట్లో లూజ్ అయిపోయినాయండి మొక్కలన్నీ. వంగ మొక్కలు, పచ్చిమిర్చి మొక్కలు, అన్ని మొక్కలు ఇలా లూజ్ అయిపోయినాయి కుండీలు కింద పడటం వల్ల. నేను చూసిన మొక్కను చూసినట్టు ఇట్లా మట్టిని గట్టిగా ప్రెస్ చేస్తున్నా. ఈ రెండు మొక్కలకి ఇస్తున్నా. ఇంకా పచ్చిమిర్చి టమాటాలు కోసుకొని కిందకి వెళ్దాము. ఇంకా పచ్చిమిర్చి టమాటాలు కోసుకుని కిందకి వెళ్దామండి. చూడండి వేర్లు కూడా బయటకు వచ్చేసాయి. చాలా దెబ్బతిన్నాయండి మొక్కలు, అన్ని వేర్లు బయటకు వచ్చేసాయి టమాటా మొక్కలకి. వంగ మొక్కలు మొత్తం లూజ్ అయిపోయినాయండి, చూసారా? అటు చూపించండి, అలా లూజ్ అయిపోయినాయి మొక్కలన్నీ. రేపు బాగు చేస్తానండి ఈ మొక్కలన్నీ. ఇప్పుడైతే టమాటాలు కోసుకుని ఇంకా కిందకి వెళ్దాము. పచ్చిమిర్చి టమాటాలు ఇవి తీసుకుని కిందకి వెళ్దాము.